ఆచార్య మూవీ ట్రైలర్ అంటూ మెగా టీం ప్రమోషన్లో ఎమోషన్ పెంచింది. కానీ RRR effect ఇంకా కనిపిస్తోంది. మరో 2 వారాల తర్వాత కూడా అదే ఎఫెక్ట్ ఉంటుందంటున్నారు. అదే ఇప్పుడు ఆచార్యకి అడ్డంకిగా మారుతోందా? నార్త్ లోకల్ కలిసొస్తోందా? Take a look.
Acharya movie ఈ నెల 25న విడుదల కాబోతోంది. కొరటాల శివ మేకింగ్ లో చిరు చెర్రీ చేసిన ఈ మల్టీ స్టారర్ మరో 17 రోజుల్లో థియేటర్స్ మీద దండెత్తబోతోంది. కరోనా బ్రేక్లు, RRR వల్ల రాజమౌళి పెట్టిన కండిషన్స్ వల్ల విడుదలకు ఇంత గ్యాప్ వచ్చింది. ఏదేమైనా ట్రైలర్తో ఫిల్మ్ టీమ్ ప్రమోషన్లో వేగం పెంచింది. ఫస్ట్ టైం పూర్తి స్థాయిలో చిరు చెర్రీ స్క్రీన్ స్పేస్ ని పంచుకుని చేసిన ఈ ప్రయోగం దేశవ్యాప్తంగా దండెత్తబోతోంది. KGF 2 beast విడుదలైన 2 వారాలకు మెగా సునామీ షురూ కాబోతోంది. RRR blockbuster తర్వాత చెర్రీ నుంచి వస్తున్న మూవీ అవటంతో ఈ సినిమా మీద నార్త్లో కూడా అందరి అటెన్షన్ ఉంది. మెయిన్ లీడ్ చిరుని అయిన సైరాతో పాన్ ఇండియా లెవెల్లో మెగాస్టార్ సందడి చేశాడు. అందుకే ఈ ఇద్దరి కాంబినేషన్ అనగానే ఆచార్య కూడా పాన్ ఇండియా రేంజ్ లో దుమ్ము దులిపేస్తుందని అంచనాలున్నాయి. RRR create చేసిన ప్రభంజనంతో చెర్రీకి నార్త్ లో మార్కెట్ క్రియేట్ అయింది. అయితే అదే ఆచార్యకి కలిసొస్తుందనుకుంటే అదే అంశం భారంగా మారేలా ఉందట. ఆచార్య పాన్ ఇండియా లెవెల్లో ప్లాన్ చేసిన మూవీ కాదన్నారు. మరి RRRతో చెర్రీకి పెరిగిన మార్కెట్ వల్ల తన నెక్స్ట్ ప్రాజెక్టుకి అంచనాల భారం తప్పదంటున్నారు. అలా చూస్తే ఆచార్యకి RRR వల్ల లాభం కంటే నష్టమే అంటున్నారు. ఆచార్య మరో పుష్ప అవుతుందా? RRR బాటలో నార్త్లో కూడా సందడి చేస్తుందా అన్నది మరో 2 వారాల్లో తేలబోతోంది. కానీ ఫిల్మ్ టీం మాత్రం ట్రైలర్ అంటూ ప్రమోషన్లో ఎమోషన్ పెంచేస్తోంది.